నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. కూటమి అధికారంలోకి వస్తుందనే చర్చ ఎప్పుడైతే మొదలైందో కూటమి పార్టీలకు సంబంధించి ఏ పార్టీకి ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలి, అదేవిధంగా ఏ పదవి ఏ నాయకుడికి ఇవ్వాలనే దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చ మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి అధికార వైసీపీని ఢీకొట్టే విధంగా tdp janasena బీజేపీ కూటమి ఏకతాటి మీదకి వచ్చి పోటీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. మొత్తానికి కనుక చూస్తే కూటమికి సంబంధించిన ప్రతి అభ్యర్థి కూడా బలమైనటువంటి పోటీ ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఈ అభ్యర్థులకు సంబంధించి మంత్రివర్గానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఆశావాహులు కూడా ఎక్కువైన పరిస్థితి ఉంది. janasena గురించి చెప్పాలి అంటే దాదాపు యాభై స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేస్తుంది అనుకున్నప్పటికీ కూడా అనూహ్య రీతిలో ఇరవై ఒక్క స్థానాలకు పరిమితం అవగా అక్కడి నుంచి భారతీయ జనతా పార్టీకి టికెట్లు అడ్జస్ట్ చేసేటువంటి క్రమంలో జనసేన పార్టీ కేవలం చిట్ట చివరికి ఇరవై ఒక్క స్థానాలకి మాత్రమే పోటీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో దీనికి సంబంధించి జనసేనకి అటు మంత్రి పదవులతో పాటు అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు కూడా కీలకంగా ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనకైతే ఇటు కూటమి కూడా వచ్చేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అయితే టికెట్ల విషయంలో త్యాగం చేశాం కానీ నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ అదేవిధంగా మంత్రి పదవుల విషయంలో కానీ జనసేన పార్టీ త్యాగం చేసే పరిస్థితి ఉండదు అనేటువంటి సంకేతాలు అయితే జనసైనికులు ఇస్తున్న పరిస్థితి ఉంది. టికెట్ల విషయంలో జనసేన అధినేత మాటకు తలొగ్గి పనిచేసేమే కానీ నామినేటెడ్ పదవులు కానీ మంత్రి పదవులు కానీ తమ సంఖ్యకు తగ్గితే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదనేటువంటి అభిప్రాయం అయితే జనసేన పార్టీకి సంబంధించినటువంటి నేతల్లో చాలా స్పష్టంగా కనపడతా ఉంది. సో దీనికి సంబంధించి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రాజానగరం నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన బత్తుల బలరామకృష్ణ ఇక్కడ మంత్రివర్గ రేసులో కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తానికి కనుక చూస్తే బత్తుల బలరామకృష్ణ రెండు వేల ఇరవై ఒకటిలో జనసేన పార్టీలో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా క్రియాశీలకంగా వ్యవహరిస్తూ వచ్చారు. జనసేన పార్టీకి సంబంధించి తూర్పుగోదావరి జిల్లాలో బత్తుల బలరామకృష్ణ తనదైనటువంటి ముద్ర వేసుకున్నారు. అతి తక్కువ కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులకు సుపరిచితులయ్యారు బత్తుల బలరామకృష్ణ. అతను అనుకున్నదే తడవుగా అదే స్పీడుతో టికెట్ తెచ్చుకోవడమే కాకుండా నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి జక్కంపూడి కుటుంబాన్ని ఢీకొట్టడంలో బత్తుల బలరామకృష్ణ ధైర్య సాహసాలను అయితే ఖచ్చితంగా ఒప్పుకోవాల్సి వచ్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉందని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చు. మొత్తం కనుక చూస్తే జక్కంపూడి రాజా ప్రస్తుతం రాజానగరం నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు ఎమ్మెల్యేగా మంత్రిగా కూడా పనిచేసినటువంటి చరిత్ర ఉంది. కాపు సామాజిక వర్గంలో జక్కంపూడి రామ్మోహన్ రావు మరో వంగవీటి ముద్రగడలాగా తనదైనటువంటి పాత్రని పోషించారని చెప్పుకోవచ్చు. అలాంటి జక్కంపూడి రామ్మోహన్ రావు కుమారుడు జక్కంపూడి రాజాని ఎదుర్కోవడంలో బత్తుల బలరామకృష్ణ అయితే సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. బత్తుల బలరామకృష్ణ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి కూడా తనదైన శైలిలో రాజకీయాలు నడిపినటువంటి పరిస్థితి ఉంది. జనసేన పార్టీతో పాటు సామాన్య కార్యకర్తలు కూడా బత్తుల బలరామకృష్ణ అతి తక్కువ కాలంలోనే దగ్గరే అని చెప్పుకోవచ్చు. వివాద రహితుడిగా అదేవిధంగా వ్యాపారవేత్తగా, ఎంతోమంది నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తిగా బత్తుల బలరామకృష్ణకి పేరుంది. ఆధ్యాత్మిక భావాలు ఉన్నటువంటి బత్తుల బలరామకృష్ణ ఎంతో నిజాయితీతో ఉంటాడనేటువంటి పేరుని అతి తక్కువ కాలంలోనే రాజకీయాల్లో సంపాదించుకున్న పరిస్థితి ఉంది. అలాంటి బత్తుల బలరామకృష్ణ ఖచ్చితంగా జనసేన పార్టీ తరపు నుంచి మంత్రివర్గంలో తీసుకోవాలనేటువంటి ఒక చర్చ కూడా మొదలైనటువంటి పరిస్థితి ఉంది. అయితే అతి తక్కువ సమయంలోనే పార్టీలో జాయిన్ అయిన అతి తక్కువ సమయంలోనే బత్తుల బలరామకృష్ణ బలమైనటువంటి నేతగా ఎదిగిన పరిస్థితి ఉంది. ఇప్పుడు జనసేన పార్టీలో పోటీ చేసినటువంటి నాయకులతో కంపేర్ చేసుకుంటే బత్తుల బలరామకృష్ణ ఖచ్చితంగా ఒక బలమైనటువంటి నాయకుడు అని చెప్పుకోవాలని చెప్పుకోవచ్చు. మొత్తానికి కనుక చూస్తే మంత్రివర్గ రేసులో బత్తుల బలరామకృష్ణ ఉన్నాడని చెప్పుకోవచ్చు. బత్తుల బలరామకృష్ణ లాంటి నేతలకి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే జనసేన అధినేతకి కుడి భుజంగా ఉంటారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవచ్చు. తను మొదటి నుంచి కూడా కమిటెడ్గా రాజకీయాలు చేసినటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల కార్యకర్తలను సమన్వయపరచడంలో బత్తుల బలరామకృష్ణ తనదైనటువంటి రాజకీయ చాతుర్యత ప్రదర్శించారని చెప్పుకోవచ్చు. సో అలాంటి బత్తుల బలరామకృష్ణకి జనసేన పార్టీ తరపు నుంచి మంత్రివర్గంలో కనుక అవకాశాన్ని కల్పిస్తే తూర్పుగోదావరి జిల్లాలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ ఎక్కువ స్థానాలు జనసేన పోటీ చేసే ఆ అవకాశాన్ని కల్పించినట్టు అవుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించి బత్తుల బలరామకృష్ణ నియోజకవర్గంలో దాదాపు ముప్పై వేల సభ్యత్వాలను చేసినటువంటి చరిత్ర అయితే బత్తుల బలరామకృష్ణ సొంతం అని చెప్పుకోవచ్చు. తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అనేక మంది నేతలను జనసేన పార్టీలోకి తీసుకురావడంలో బత్తుల బలరామకృష్ణ కీలకమైనటువంటి పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. అలాంటి బత్తుల బలరామకృష్ణకి జనసేన పార్టీలో మంత్రి వర్గంలో గనక స్థానాన్ని గనక కల్పిస్తే జనసేన పార్టీ తరపు నుంచి ఖచ్చితంగా జనసేన పార్టీకి ఒక పెద్ద అసెట్గా బత్తుల బలరామకృష్ణ తయారవుతారనేటువంటి చర్చ కూడా సాగుతూ ఉంది. మొత్తం కనుక చూస్తే బత్తుల బలరామకృష్ణ మంత్రివర్గ రేసులో ఉన్నట్టయితే తెలుస్తూ ఉంది.